Quit India day సందర్భంగా కలకత్తాలో ఒక యువ డాక్టర్ అత్యంత దారుణంగా అత్యాచారానికి గురై హత్య చేయబడటం అనేటటువంటిది దేశమంతా కూడా ప్రజానీకం యావత్తు ఆందోళన పరిచింది. ఆ రోజు జరిగినటువంటి ఘటన మీద తక్షణం శిక్ష పడుతుందని, న్యాయం జరుగుతుందని ఆశించినటువంటి ప్రజలకి ప్రభుత్వ వైఖరితో తీవ్రమైనటువంటి నిరాశను ఎదుర్కోవాల్సినటువంటి నేపథ్యంలో ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తున్న మొత్తం జూనియర్ డాక్టర్స్ అంతా కూడా సమ్మెకి వెళ్లి సమ్మె చేస్తా ఉన్నారు. అక్కడ మాత్రమే కాదు, ప్రభుత్వ హాస్పిటల్లో, బోధనా కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి యువ డాక్టర్లు 36 గంటలు, 48 గంటలు డ్యూటీ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయని, అంతేకాకుండా వాళ్ళకి ఏ రకమైనటువంటి భద్రత గాని, రక్షణ కానీ, విశ్రాంతికి కానీ అవకాశం లేని పరిస్థితులు ఏర్పడ్డాయనేటటువంటి ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ రోజు కలకత్తా అయింది, రేపు ఇంకొక చోట ఎక్కడైనా అవ్వచ్చు అనేది వాళ్ళు ఆవేదన చెందుతారు. ఏం జరిగింది? ఒక కలకత్తా ఘటన మాత్రమేనా? ఈ రోజు దేశంలో ఇలాంటి నెంబర్ ఆఫ్ కేసెస్. అది జరిగిన మరుసటి రోజే ఉత్తరాఖండ్ లో ఒక నర్స్ డ్యూటీ నుంచి ఇంటికి వెళ్లేటటువంటి సమయంలో ఒక అతను, ఒక ఆగంతకుడు ఆ అమ్మాయి మీద దాడి చేసి ఆ అమ్మాయిని పొదల్లోకి లాక్కెళ్లి అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేయడాన్ని మనం చూసాం. నిన్న మొన్న ఏలూరు టౌన్ లో భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకుని కలిసి పడుకున్నటువంటి చోట మద్యం అలవాటు ఉన్నటువంటి అతనికి మద్యం అలవాటు చేసి మరొక ముగ్గురు అతన్ని కొట్టి అమ్మాయి మీద అత్యాచారం చేశారనేటటువంటి వచ్చినటువంటి రిపోర్ట్లు. ఈ రోజు కృష్ణా జిల్లాలో మరొక పాప, అంత ముందు రోజు కర్నూలులో మరొక అమ్మాయి. అంటే ప్రతిరోజు ఎక్కడో చోట దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో సొంత మనుషులు, బయట వాళ్ళు, ఇంట్లో, బయట, పని దగ్గర, ఎక్కడ అనేటటువంటి దాంతో నిమిత్తం లేకుండా పెరుగుతున్నటువంటి అత్యాచారాల ఫలితంగానే ఇవాళ వైద్య విద్యార్థులు మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని తరగతుల ప్రజానీకం బయటకు వచ్చి ఆందోళన చేయడమే కాకుండా వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలా అని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇందులో ఈరోజు ఈ సిస్టమ్, ఈరోజు ప్రభుత్వం, పాలక వర్గాలు ఎంత అవినీతిమైన అయ్యాయి, ఎంత దుర్మార్గంగా ఇలాంటి వాటిని కప్పిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాయి అనేటటువంటిది కలకత్తా ఘటనలో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనందరం చూసినట్లయితే దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం కాలేజీ ప్రిన్సిపాల్ చేశాడు. ఆ తర్వాత కాలేజీ ప్రిన్సిపాల్ ని సస్పెండ్ చేసినట్లే చేసి మళ్ళీ తిరిగి పోస్టింగ్ ఇవ్వడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆ నేరంలో భాగమైనటువంటి ప్రిన్సిపాల్ కి మద్దతు ఇవ్వడం మనకు కనిపిస్తుంది. ఆగస్టు 14న రిక్లైమ్ the night అని చెప్పేసి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన స్పేస్ మనం పొందామని చెప్పేసి ఆందోళనకారులు విద్యార్థులంతా రోడ్డు మీదకి వస్తే వాళ్ళ మీద దాడి చేసి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా నాశనం చేశారనేది వచ్చిన వార్తలు. ఆ కలకత్తా సిటీ పోలీస్ కమిషనర్ అక్కడికి వచ్చి 2 గంటల తర్వాత ఏదో అంత సోషల్ మీడియాలో మాలంగానే ఇదంతా జరిగిందని చెప్పేసి నెపాన్ని దేని మీద వేసేయడానికి ప్రయత్నం చేయడం అని చెప్పేసి, అంటే పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వము, కళాశాల ప్రిన్సిపాల్ వీళ్ళందరూ కలిసి అక్కడ ఒక బిగ్ మాఫియాని కంట్రోల్ చేయడానికి, ఆ బిగ్ మాఫియాని రక్షించడానికి వాళ్ళు పూనుకుంటున్నారు అనేటటువంటిది అర్థమవుతుందని వాళ్ళ వైద్య విభాగం అంతా కూడా తెలియజేస్తా ఉంది. మన రాష్ట్రంలో కూడా అనేక హాస్పిటల్స్ లో ఏ రకమైనటువంటి విశ్రాంతి గదులు లేవని, ఏదైనా నామమాత్రంగా ఉంటే అందులో కనీసమైనటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా లేదని. దుర్మార్గమైన విషయం ఏంటంటే డాక్టర్లు యూరినల్స్ కు వెళ్లాల్సి వస్తుందని చెప్పేసి వాటర్ కూడా తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామండి మేము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అండర్ స్టాఫ్ అనేటటువంటిది ఒక పెద్ద సమస్యగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎందుకని ప్రభుత్వాలు వైద్య విభాగం మీద, ప్రజలతో ముడిపడి ఉన్నటువంటి వైద్య విభాగం మీద శ్రద్ధ పెట్టదు అనేది మేము మహిళా సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదేదో వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్య కాదు, సమాజంలో పెరుగుతున్నటువంటి అకృత్యాలు. ఇవాళ మద్యం ప్రభావంలో కన్న తండ్రులు తాతలే అత్యాచారం చేస్తా ఉంటే ఈ మద్యాన్ని, అక్రమ అమ్మకాల్ని నిలిపివేయడానికి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఒక్కటంటే ఒక్క చర్య అయినా తీసుకున్నారా? దీన్ని నిలిపేయాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు గంజాయి ప్రభావంలో, మత్తు మందుల ప్రభావంలో ఈ అత్యాచారాలు, నేరాలు పెరుగుతూ ఉన్నాయి. మాటలు తప్ప చేతల్లో భద్రత ఏమైనా కల్పించబడుతుందా? దీనికోసం అందరినీ విశ్వాసంలోకి తీసుకుని మొత్తం ప్రజలందరినీ కూడా భాగస్వాముల్ని చేయడం ద్వారా మీ యంత్రాంగాన్ని నిజాయితీతో పనిచేయించేటటువంటి దానికి పూనుకోవడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందువలన మద్యం, మత్తు పదార్థాలు కంట్రోల్ చేయడంతో పాటు ఆడపిల్లల మీద ఒక మనువాద ప్రభావంతో, పురుషాధిక్య ప్రభావంతో ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనేటటువంటిది ఇవాళ సినిమాల్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో, పాఠ్య పుస్తకాల్లో వీటన్నింటిలో రావడమే కాదు, మీరు అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నప్పుడు వీటి మీద చర్యలు ఉండాలని మేము కోరుతా ఉన్నాం. వీటి మీద విస్తృత ప్రచారం జరగాల. కోట్లాది మందిగా ఉన్నటువంటి మహిళల్ని, యువతని ఇందులో భాగస్వాముల్ని చేసి మీ యంత్రాంగం సరిగ్గా ఉండి అత్యాచారాలను ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.